సార్ Durgakumar గారు, ముఖ్యంగా చూస్తే అదే ఇప్పుడు సత్యమూర్తి గారు అన్నట్లుగానే ఒకవైపున బ్రాహ్మణుల మీద లేదా అర్చకుల మీద వీళ్ళ మీద పెద్ద ఎత్తున దాడులు చేస్తూ ఉంటారు. ఇంకో పక్కన క్రైస్తవుల మీద ఆ స్థాయిలో అంటే ఒక ఊచకోత లాంటి ఘటనలు జరిగితే వాటి మీద ఎక్కడ స్పందించడు. ఇంకో పక్కన మైనార్టీలు తన పార్టీ తన పరిపాలనలో తన ప్రభుత్వంలో తన పరిపాలనలో జరుగుతున్నటువంటి అన్యాయాల్ని తట్టుకోలేక ముస్లిం మైనార్టీలు కుటుంబాలతో సహా అబ్దుల్ సలాంని చూసాం మనం, ఆయన ఆత్మహత్య చేసుకుంటే అలాంటి వాటికి కారకులైనటువంటి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు ఉండవు. అలాంటి ఘటనల మీద మాట్లాడు ఎక్కడ స్పందించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున అదొక నాటకీయంగా ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు ఏదైతే ఇడుపులపాయ దగ్గర తన తండ్రి సమాధికి నివాళులు అర్పించడం, బయటకు వచ్చి మళ్ళీ పాస్టర్లతోటి ప్రార్థనల్లో పాల్గొనడం, బ్రాహ్మణులతోటి ఆశీర్వచనాలు తీసుకోవటం, వేదమంత్రాల మధ్యన ఆశీర్వచనాలు, అలాగే ముస్లింలతో కలిపి ప్రార్థనలు చేయడం, ప్రేయర్స్ ఇవి చేయడం అనేటువంటిది, ఈ పరిణామాలను ఎలా చూడాలి?
అసలు ఇందులో ప్రథమ ముద్దాయి జగన్మోహన్ రెడ్డి గారు కాదండి, విజయలక్ష్మి గారు. రాష్ట్రంలో ఒక రావణ కాష్టాన్ని రగిల్చి వెళ్ళిపోయి ఇక్కడి నుంచి మళ్ళీ కూతుర్ని తెలంగాణలో ముఖ్యమంత్రి చేయటానికి ఒక విఫల ప్రయత్నం చేసి ఈ కొడుకునేమో అచ్చోసిన ఆబోతులాగా రాష్ట్రం మీద వదిలి, ఇప్పుడు మీరు చెప్పారు ఈ వర్గాన్ని ఆ వర్గాన్ని కాదు అన్ని వర్గాల్ని పీడించుకు తిన్నాడు. ఆఖరి దశలో వెళ్ళిపోతా వెళ్ళిపోతా కూడా ఎవరికి అపకారం చెయ్యని బ్రాహ్మణ వర్గం పూజారులు ముగ్గురిని వాళ్ళ పార్టీ నాయకుడు పబ్లిక్లో పట్టుకుని కొడితే ఇంతవరకు అటువంటి సంఘటన మనం ఎప్పుడు ఆంధ్రప్రదేశ్లో వినలేదు. కనీసం నోరు విప్పి అతన్ని నేను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నాను, పూజారుల మీద చేయి చేసుకున్నటువంటి దుర్మార్గుడిని నా పార్టీలో ఉంచున్నానని అనాలి కదండి. ఇప్పుడు నేను ఫస్ట్ ఏం చెప్పాను, నేను విజయలక్ష్మి గారు చెప్పా. విజయలక్ష్మి గారు నా బిడ్డ కాదు మీ బిడ్డ అని చెప్పి 5 ఏళ్ల క్రితం తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అప్పచెప్పి ఆ బిడ్డ వేధించుకు తింటుంటే ఈ 5 ఏళ్ల పాటు అసలు ఈమె ఎక్కడ కనపడలేదు. కనపడపోగా ఆమె ఆ పార్టీ అధ్యక్షురాలుగా ఉంది వైఎస్ఆర్సీపీకి. సరే, ఆమె భర్త పేరు మీద పెట్టారు. విజయలక్ష్మి గారు అంటే ప్రజల గౌరవం ఉంది. ఎప్పుడు 2019లో ఆమె మీద విశ్వసనీయత కూడా ఉంది ప్రజలకి. అది ఎందుకు వచ్చింది? వైఎస్ఆర్ గారి మూలాన వచ్చింది. ఆమె భార్య ఈమె కూడా ఆమె అలాంటి లక్షణాలు పుణికి పుచ్చుకుని ఉంటుంది, కొన్ని అయినా కూడా అని అనుకున్నారు. ఇచ్చినప్పుడు ఒక తల్లిగా బిడ్డని స్వీకారానికి ఇచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు హక్కును చేర్చుకున్నారు. హక్కును చేర్చుకుని 151 సీట్లు ఇచ్చారు. ఈ వర్గం ఆ వర్గం అందరూ ఓట్లేశారు. ఎందుకు? ఆమె వచ్చింది విజయం గారు ఎప్పుడూ రాని మనిషి. తర్వాత షర్మిల గారు వచ్చింది, అడుగుతుంది అన్నను ముఖ్యమంత్రిని చేయమని.
తన్ని అడగట్లేదు. ఇతను కూడా రాజశేఖర రెడ్డి గారి డిఎన్ఏతో ఉన్న వ్యక్తి కాబట్టి అందరి పట్ల ప్రేమతోనూ ఆదరణతో ఉంటాడనుకుని ఆదరించి ఆ తరువాత ఈ 5 ఏళ్ల నుంచి వాళ్ళు పడుతున్న రావణ కాష్టంలో రగిలిపోతుంటే ఈ వచ్చి ఒక్క ఓదార్పు మాట చెప్పలేదు. అది కూడా వదిలేసుకున్నారు. ఇక ఇప్పుడు కొడుకు ఆమె చేయి దాటి వెళ్ళిపోయాడు, ఇవాళకి ఆమె ఏం చేయలేదు, మనం ఇవాళ ఆమె నిందించి కూడా తప్పు, మందే తప్పు, పోతే పోయాడు. ఇప్పుడు ఆమె ఒక్కోసారి బిడ్డలు చేయి దాటిపోయిన తర్వాత తల్లిని లెక్క చేయరండి, అట్లాగే ఓడగొట్టాడు పాపం ఏముందిలే అనుకున్నారు. కానీ మళ్ళీ ఇవాళ అదే వ్యక్తి బోనస్గా మళ్ళీ ఇంకొక 5 ఏళ్ల పాలన ఇప్పించడానికి పవిత్రగా అందరం పట్టుకుని ఆ వెనకాల తర్వాత ఇప్పుడు మా సత్యమూర్తి గారు చెప్పినట్టు ఇక్కడ అడిగితే మరి నీ కొడుకు కూడా అదే పని చేస్తున్నాడు కదమ్మా అంటే ఆ సంగతి ఇక్కడ ఎందుకు అయ్యా అని పెద్దరికంగా చెప్పి నేను నా కూతురు అమ్మటేనే ఉంటానని చెప్పిన మనిషి ఇవాళ మళ్ళీ ఇంకొకసారి ఊసకోత కొయ్యటానికి కోసేవాడి తప్పులేదు. కాళ్ళు చేతులు కట్టి విజయలక్ష్మి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కొడుకు చేతికి అప్పచెప్తే ఇంకొకసారి పీక కొయ్యటానికి సిద్ధం చేస్తున్న వ్యక్తి తప్పంట నేను. అతను తప్పులేదు. ఇప్పుడు ఎప్పుడైనా పాపం అనేది కోసేవాడిది ఉండదండి, కానీ అందుకు సహకరిస్తారు చూసారా ఏదైనా ఒక జంతువు బలిస్తానికి. ఇప్పుడు విజయమ్మ గారు చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి పెద్ద ద్రోహం. ఆ రోజు ఆయన అన్నట్టు నువ్వు కుటుంబాన్ని చీల్చావు, దానికి అమ్మే రుజువు అని అంటే ఆ రోజు బయటకు వచ్చి అవుననో కాదనో చెప్పాలి. మౌనంగా కూర్చున్నావు, అట్లాగే కూర్చో, నీ గౌరవం నీకు దక్కేది. మళ్ళీ ఇవాళ అక్కడికి ఆయన వెళ్తే వెళ్తాడు, ఇది సమాధి దగ్గరికి 100 సార్లు వెళ్తాడు, 1000 సార్లు వెళ్తాడు. కానీ నువ్వు ఒక బిడ్డ ఇట్లాంటి పాపకార్యాలు చేసినప్పుడు ఆయన్ని ప్రోత్సహించడానికి పవిత్ర గ్రంథం పట్టుకుని వచ్చి మళ్ళీ ప్రజల్ని, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఊసకోతకు వస్తానంటే ఈసారి నీ విశ్వసనీయత ఉండదు, నీ గౌరవం ఉండదు, నీ మీద ఉన్నటువంటి అభిమానం కూడా ఉండదు. ఎన్నిసార్లు మోసపోతారండి జనం. ఇప్పుడు నీ కొడుకు నీకు కొడుకు కావచ్చు, కానీ ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ ఒక్క క్షణం కూడా ఆయన్ని భరించే స్థితిలో లేరు. ఆఖరికి మొన్న బ్రాహ్మణులతో పెట్టుకున్నతో వాళ్ళు పెట్టే శాపాలకు కూడా వీళ్ళు గురికాక తప్పదు. అటువంటి పరాభవం చేశారు. ఎవ్వరు కూడా అటువంటి చేయకూడదు. అధికారంలో ఉండి అట్లాంటి విర్రవీగిన వాళ్ళు అనేక మంది మట్టి గడిచిపోయిన వాళ్ళు మనం చూసాం చరిత్రలో ఈ మధ్యకాలంలో. అంతకన్నా అతీతుడు ఏం కాదు జగన్మోహన్ రెడ్డి కూడా.